వృశ్చిక రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే సెప్టెంబర్ 7వ తారీఖు రోజున భాద్రపద మాస పౌర్ణమి వేళల్లో అంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకంతా కూడా శుభ ఫలితంగా చెప్పడం జరుగుతుంది. కావున మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీరు విశేషంగా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జన్మజాతకంలో గ్రహాలకంతా కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మీకంతా కూడా 6 నెలల వరకు శుభకాలంగా చెప్పడం జరుగుతుంది. చంద్రగ్రహణ ప్రభావం వల్ల రాజయోగం కలుగుతుంది. మంచి చంద్రగ్రహణం వల్ల మంచి జరిగే రాశుల్లో ప్రధానంగా చూసుకుంటే మీ రాశి కూడా ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు కూడా అఖండ రాజయోగం కలిగే విధంగా, సంఘంలో గౌరవం కలిగే విధంగా, మంచి పదవులు ఆశించే విధంగా కలుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికత్వాలు చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది, అఖండ పుణ్యయోగం కలుగుతుంది. పరమేశ్వరుడికి అభిషేకాన్ని ఆచరించండి. గ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానం, విడుపు స్నానాన్ని ఆచరించి జపాన్ని ఆచరించుకోవడం వల్ల విశేషంగా ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం చేత అఖండ పుణ్యయోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా పుణ్యయోగం కలుగుతుంది. వృశ్చిక రాశి జాతకులు ప్రధానంగా ఈ యొక్క నువ్వులు దానం చేసుకోవాలి. మరియు ప్రధానంగా గ్రహణ సమయంలో అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం, ప్రధానంగా చూసుకుంటే శ్రీరామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రీరామ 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 అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మెడిటేషన్ చేయండి, ధ్యానం చేసుకోండి, భగవంతుడి ఆరాధన చేసుకోండి, అఖండ పుణ్యయోగం కలుగుతుంది. గ్రహణ సమయంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క 4 దానాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ దానాలు చేసుకుంటారో రాజయోగం కలుగుతుంది. మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాహుకి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవాలి. కేతువుకి ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. మరియు ఇక్కడ చంద్రుడంతా కూడా వృశ్చిక రాశి జాతకులకి నీచ స్థానంలో ఉంటారు. కావున చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం అఖండమైన శ్రేష్టమైన ఫలితంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వెండి బింబం అని చెప్పేసి అంటారు. వెండి రూపు, చంద్రుడి రూపు అంతా కూడా దానం చేసుకోవడం వల్ల, ఆవునైని దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది, అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడతారు, మనశ్శాంతమైన జీవితం కలుగుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి, ఐశ్వర్యయోగం కలగడానికి, రాజయోగంతో మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి దయవల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది, అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుంది. శ్రీమాత్రే నమః.
ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ 7వ తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది 6 నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతువు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్ప బింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే 4 రాశి వాళ్ళు ఎవరైతే గనక చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర్య యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్ల పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.